శివుడు ఖండించిన వినాయకుడి నిజమైన తల ఎక్కడుందో తెలుసా? పార్వతీదేవి స్నానం చేసిన చోటు, శివుడు కైలాసం నుంచి వచ్చి గణేశుడు తల ఖండించిన చోటు ఎక్కడుందో చాలా మందికి తెలియదు. ఉత్తరాఖండ్లోని patal bhuvaneshwar అనే గుహ దగ్గరే ఈ కథ అంతా జరిగింది. ఈ గుహ మొత్తం సున్నప్రాయితో ఉంటుంది. ఇక్కడికి పర్యాటకులు చాలా మంది వస్తుంటారు. ఈ గుహలోకి కొద్ది దూరం మాత్రమే అనుమతి ఉంటుంది. ఈ గుహలో భయంకరమైన పాములు, జంతువులు ఉంటాయి. కాబట్టి దీని చివరి వరకు కూడా ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. కానీ పార్వతీదేవి స్నానం చేసిన అందమైన మరియు అతి పవిత్రమైన కొలను ఈ గుహలోనే ఉంది. ఈ కొలను పక్కనే పార్వతీదేవి గణేశుడి బొమ్మ తయారు చేసి ప్రాణం పోసింది. పితోంగర్ జిల్లాలోని గంగోలీహత్ కి నూట నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ పాతాళ గుహ ఉంది. కైలాసం తర్వాత శివుడి ఇష్టమైన ప్రదేశం ఇదే అని చెబుతుంటారు. శివపార్వతులు ఎక్కువగా ఈ గుహలోనే ఉండేవారట. ఈ గుహ లోపలికి దేవతలు కూడా వెళ్ళలేరట. ఆ దేవదేవుడి అనుగ్రహం ఉంటే తప్ప లోపలికి ఎవరూ వెళ్ళలేరు. కానీ ఇదే శివపార్వతులకి నివాస గృహమా అనే సందేహం కూడా రావచ్చు. స్కంద పురాణంలో ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఆది శంకరాచార్యులు లోనికి వెళ్ళడానికి ప్రయత్నించగా అప్పట్లో అతీంద్రియ శక్తులు లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నాయంట. పైగా అక్కడ కిలోమీటర్ల పొడవునా పాములు, వింత జీవులు ప్రకాశిస్తూ కనబడతాయి. ఇది మరో లోకాన్ని తలపించిందట. శివుడు గణేశుడికి ఏనుగు తల పెట్టిన మరుసటి రోజే భటులకు అసలైన తల దొరికిందట. దాన్ని తీసుకువచ్చి ఆ దేవదేవుడి అనుమతితో ఈ గుహ లోపల ఉన్న గుడిలో పెట్టారని స్కంద పురాణంలో ఉంది అని ఆది శంకరాచార్యులు చెప్పారు. అంటే నిజమైన గణేశుడి తల అక్కడ గుహలో ఉన్న గుడిలో ఉందన్నమాట.